కాగల కార్యం గంధర్వులే తీర్చారు. ఇది ఒక సామెత. ఇప్పుడు ఈ సామెతకు అర్థం చూద్దాం. మనం ఏదైనా పని చేయాలనుకుంటూ ఉంటాం. ఆ పని చాలా కష్టతరంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ పనికి చాలా శ్రమ, ప్రణాళిక అవసరం ఉంటుంది. అటువంటి పని మన ప్రమేయం లేకుండా చాలా ఆశ్చర్యంగా వేరే వాళ్ళ ద్వారా చాలా సులభంగా పూర్తయిపోతుంది. అప్పుడు మనకు ఒక రకమైన ప్రశాంతత, నిశ్చింత వస్తుందన్నమాట. అలాంటప్పుడు కాగల కార్యం గంధర్వులే తీర్చారు అని అనుకుంటాం. ఇప్పుడు దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక చిన్న పిల్లవాడు ఉంటాడనమాట. వాడికి 6 సంవత్సరాలు. వాడు బొమ్మలంటే చాలా ఇష్టపడతాడనమాట. వాళ్ళ అమ్మా నాన్న వాడిని ఎప్పుడు బయటకు తీసుకెళ్ళినా ఎప్పుడు బొమ్మలు కొంటూ ఉంటాడు. వాళ్ళకి చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు బయటకు తీసుకెళ్ళినా వీడు బొమ్మ కొనిచ్చాల్సిందే వీడికి అని చాలా విసుక్కుంటూ ఉంటారు వాడిని. ఒకసారి వాడు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తాడనమాట. అక్కడ ఆడుకుంటూ ఉన్నప్పుడు ఒక బొమ్మ వీడి కంటపడుతుంది. ఆ బొమ్మ వీడి దగ్గర ఉండదు. సో అది చూసినప్పటి నుంచి వాడికి అదే కొనాలి కొనాలి అని బుర్ర తొలుస్తూ ఉంటుందన్నమాట. కానీ అమ్మా నాన్నని అడిగితే మళ్ళీ విసుక్కుంటారేమో అని భయపడుతూ ఉంటాడు. ఇలా అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా అని చాలా రోజులు అలానే గడిపేస్తాడు. కానీ ఆశ్చర్యకరంగా వాడు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్న అదే బొమ్మని వాడికి బహుమతిగా ఇస్తాడనమాట. దాన్ని చూసి వాడు చాలా ఆశ్చర్యపోతాడనమాట. సో అలాంటప్పుడు కాగల కార్యం గంధర్వులే తీర్చారు అని అంటూ ఉంటాం.